ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ ఫోన్ కాల్ మాట్లాడకండి, మీ పరువు పోతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మాట్లాడటం వల్ల మీ పరువు పోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం మార్చి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వారికి కనుక చూస్తే ఒక రాంగ్ కాల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే తెలియని నెంబర్ నుండి మీకు ఒక కాల్ వస్తుంది. అయితే వారు మీకు తెలియని వ్యక్తులైనా సరే మీతో చాలా వల్గర్ లాంగ్వేజ్ లో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది చాలా కీలకమైనటువంటి అంశం, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు పబ్లిక్ లో ఉన్నప్పుడు ఫోన్ కాల్ ని రిసీవ్ చేసుకునే సమయంలో స్పీకర్ ఆన్ చేశారంటే కనుక మీ పరువు పోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అన్నోన్ నంబర్ నుండి కాల్ వస్తే లిఫ్ట్ చేయటం వల్ల మీకు ఈ విధంగా పరువు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వృషభ రాశి వారు చాలా కాలం నుండి ఒక పని చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడంలో జాప్యం జరుగుతుంది, పరిస్థితులు అనుకూలించటం లేదు. అటువంటి ఒక పనిని ఈరోజు మీరు మొదలు పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో మీరు చాలా ఎక్కువగా పాల్గొంటారు. అలాగే ఈరోజు ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్తున్నవారు మీరు మానసికంగా చాలా ప్రశాంతమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. దూర ప్రయాణాలు చేస్తున్న వారికి అపరిచిత వ్యక్తుల వల్ల మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. విలువైన వస్తువులు, డబ్బు పట్ల అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా రైళ్లలో ప్రయాణాలు చేస్తున్న వారు జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రైవేట్ వాహనాల్లో అర్ధరాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశంలో మీరు డ్రైవింగ్ చేస్తున్న సమయంలో కూడా అప్రమత్తత చాలా అవసరం. నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా మిమ్మల్ని ఆపినా కానీ, లిఫ్ట్ అడిగినా కానీ జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించండి. పరిస్థితిని అంచనా వేసి మసులుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారం చేస్తున్న వారికి చాలా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కొన్ని మెళకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు ఈ రోజు మీకు లభిస్తుంది. ఇది వరకు సపోర్ట్ చేయని మీ కుటుంబ సభ్యులు కూడా ఈ రోజు సపోర్ట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక చక్కటి శుభవార్త వినిపించబోతుంది. ఒక మంచి ఉద్యోగ అవకాశం మీకు రాబోతుంది. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి ఫలితం అయితే లభించబోతుంది. కెరియర్ పరంగా కూడా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. బంధువులతో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఈ విధంగా కొంత అనుకూలత, కొంత ప్రతికూలత మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.